ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. శ్రీయుత గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ రాష్ట్రం గారికి నమస్కారాలతో. విషయం ఏంటి అంటే ఈ కుబేర్ను రద్దు చేయండి అని విజ్ఞప్తి చేయుటకై తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వచ్చిన ప్రభుత్వం ఈ కుబేర్ అనే వ్యవస్థను తీసుకొచ్చింది. ఈ కుబేర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఉద్యోగుల ప్రతి బిల్లు దాంతో పడుతుంది. తద్వారా సంవత్సరాల తరబడి నిరీక్షించాల్సి వస్తుంది. అంతకుముందు ప్రభుత్వాలు ఎప్పటి బిల్లు అప్పుడే వెంటనే ట్రెజరీ నుండి బ్యాంకు వెళ్ళి వెంటనే వారి వారి అకౌంట్స్లో పడుతుండెను. రాష్ట్రంలో ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు మరియు పెన్షనర్స్కి కనీసం 3 డిఏలు ప్రకటించగలరు. ఉద్యోగులకు రైతు రుణమాఫీ కూడా జరగలేదు కాబట్టి కనీసం వారికి న్యాయంగా రావాల్సిన డిఏలను ప్రకటించగలరు. రాష్ట్రంలోని ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షన్ల పెండింగ్ సప్లిమెంటరీ బిల్స్, ఇక్కడ ఉదాహరణగా వారు దాచిపెట్టుకున్నటువంటి జీపీఎఫ్ పార్ట్ ఫైనల్, ఖర్చు పెట్టుకున్నటువంటి మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, వారి surrender bills, medical leave bills అన్ని తక్షణమే చెల్లించుటకై 600 కోట్లు మంజూరు చేయగలరు. పై విషయాలన్నీ క్షేత్రస్థాయిలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల తరపున మిమ్మల్ని వేడుకుంటున్నట్టు జి హర్షవర్ధన్ రెడ్డి గారు, టీపీసీసీ అధికార ప్రతినిధి, లెటర్ అయితే రాయడం జరిగింది. ఇది మనకు సంబంధించినటువంటి సమాచారం. మొదటిసారిగా ఛానల్ చూస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.